సింగరేణి ఛాల్డేస్ వర్కర్స్ యూనియన్కి నలభై నాలుగు సంవత్సరాలు ప్రధాన కార్యదర్శిగా చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం చనిపోయిన కామ్రేడ్ అనుబోతుల కొమరయ్య గారి వద్దంతిని ఈరోజు శ్రీరాంపూర్ డివిజన్లో అన్ని గనుల మీద డిపార్ట్మెంట్ల మీద దాంతోపాటుగా శ్రీరాంపూర్ ఆఫీస్ దర్సాభవన్లో ఘనంగా చెప్పడం జరిగింది ఈ సందర్భంగా కుమ్మరాయ గారు కార్మికులకు చేసిన మంచి పనులు వారు తీసుకొచ్చిన హక్కులు వాటి గురించి కార్మికులకి మహిళల మీద తెలియజేయడం జరిగింది ముఖ్యంగా కుమ్మరాయ గారు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఏర్పడే దాటికి పంతొమ్మిది వందల తొంభై నలభైలో కొత్తగూడెంలో కర్నూలు అప్రెంటిస్గా పనిచేస్తూ అప్పటికీ సింగరెడ్డి కాలేజ్ వర్కర్స్ యూనియన్ని స్థాపించిన నాయకులు తమరెడ్ దేవుని శేషెట్టిరావు గారు సర్వదేవ భర్త గారు పుద్ధం మహినర్జీ గారు కెఎం మహేంద్ర గారు వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ ఆశయాల మేరకు ఈయన కూడా యూనియన్లో జాయిన్ కావడం జరిగింది ఆ తర్వాతి కాలంలో ఆయన ఉద్యోగాన్ని వదిలిపెట్టి పూర్తి స్థాయిలో కార్మిక సంఘం నిర్మాణం కోసం పనిచేసి సింగరేణిలో అనేక హక్కులు సాధించి పెట్టిన నాయకులు పంతొమ్మిది వందల నలభైలో ఏర్పడిన తర్వాత నలభై ఏడు స్వాతంత్రం వచ్చే వరకు ఆయన అండర్గండ్లో అంటే భావి ప్రపంచానికి సంబంధం లేకుండా యూనియన్ కడితే కాల్ చేస్తామనే పరిస్థితుల్లో ఆయన అండర్వ్లోకి వెళ్ళి ఈ యూనియన్ని నిర్మాణం చేయడంలో ప్రముఖ పాత్ర వహించారు నలభై ఎనిమిదిలో తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన తర్వాత దానిలో కూడా ఆయన పాల్గొనడం జరిగింది దాని తర్వాత ఈ తెలంగాణకి పూర్తిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మాత్రమే ఆయన బహిర్గతమయ్యి యూనియన్ కార్యక్రమాన్ని నియమించారు నిర్ణయించారు అదేవిధంగా ఆయన కొమరాయ్య గారు సింగరేణి కాళేశ్వరతో పాటుగా పోల్ ఇండియాలో ఉన్న దేశంలో ఉన్న అంతకు సంబంధించిన నేషనల్ కోల్ వేజ్ బోర్డు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మొదలైతే ఫస్ట్ వేజ్బోర్డ్ నుంచి ఆరో వేజ్ బోర్డు వరకు ఆయన వేజ్బోడ్ మెంబర్గా ఉండి కార్మికులతో అనేక హక్కులు సాధించిన నేత ముఖ్యంగా రఘునాథర్ రెడ్డి అవార్డు ద్వారా కోల్ ఇండియాలో లేనటువంటి విధంగా సింగరెడ్డిలో కోల్కట్ట టింబర్ మెండ్కి అందరి అందరికీ ఒక కేటగిరీ అదనంగా ఉండేటట్టు చేసిన ఘనత కుమరయ్య అదేవిధంగా రేగే కమిటీ ద్వారా ముజుందారు కమిటీలో సభ్యులుగా ఉండి కార్మికులకు సంబంధించిన అనేక హాఫ్లు తీసుకొచ్చిన నాయకులు కుమరయ్యారు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో దేశంలో ఎమర్జెన్సీ వచ్చి కార్మికులందరినీ డిస్మిస్ చేస్తే ఆ డిస్మిస్ అయిన కార్మికులని ఎమర్జెన్సీ తర్వాత మళ్ళీ సింగరెడ్డిలో కార్మికులుగా ఉద్యోగాలు ఇప్పించిన ఘన చరిత్ర తొమ్గనుకుంది అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు సింగరేణి కార్మికులకు ఇచ్చిన ఏదైతే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఉందో దాన్ని అగ్రిమెంట్ చేసి దాన్ని నడిపిన చరిత్ర కొమరయ్య గారిది ఎనభై ఒకటిలో సింగరేణి యాజమాన్యానికి కార్మికులు అవసరమైనప్పుడు సింగరేణి కార్మికుల్ని బయట నుంచి తీసుకోకుండా వాళ్ళతో పాటుగా సింగరేణి కార్మికుల పిల్లలు కూడా ఒక్క సంవత్సరం ముందు ఉద్యోగం వదిలిపెడితే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని అగ్రిమెంట్ చేశారు అప్పుడు యాజమాన్యం కార్మికుడిని కార్మికుడి కొడుకుని వేరే హాస్పిటల్కి పంపించి అదే రోజు తండ్రిని అడ్మిట్ చేసి కొడుకుని ఫిట్ చేసి ఉద్యోగాలు ఇచ్చారు తొంభై ఏడు తర్వాత సింగరేణిలో మారిన పరిస్థితులు కార్మికులు ఎక్కువ ఉన్నారు కార్మికుల సంఖ్య తగ్గించాలనే ఉద్దేశంతో అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని నిలబడడం జరిగింది దాంతోపాటుగా రాబోయే రోజుల్లో సింగరేణికి అవసరం వచ్చినప్పుడు మళ్ళీ వాటిని తీసుకుంటామని ఆ అగ్రిమెంట్లో క్లియర్గా ఏఐటిసి నాయకత్వం రాయించడం జరిగింది కానీ యాజమాన్యం దాన్ని ఉపేక్షించి దాన్ని చేయకపోవడం ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వాలంటీర్ రిటైర్మెంట్ ఇవ్వాలని అంటే అప్పుడున్న టీజీపీఎస్ నాయకులు అవగాహన లేక వాళ్ళు పైరవీలు చేసుకోవడానికి ఇప్పుడున్న సిస్టమ్ ప్రకారం మెడికల్ బోర్డు పెట్టి గవర్నమెంట్ డాక్టర్లను తీసుకొచ్చి చేసే సిస్టమ్ పెట్టారు దానివల్ల కార్మికులు ఒక్క ఐదు ఆరు లక్షలు ఇచ్చి మెడికల్ అడ్ఫిట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పటికీ సింగరెడ్డి కాళీ సర్కల్ సీనియన్గా మేము యాజమాన్యాన్ని అడుగుతున్నాం డిమాండ్ చేస్తున్నాం ఎనభై ఒకటిలో కొమ్మరాయ గారు ఏదైతే ప్రవేశపెట్టారో అదేవిధంగా కార్మికుడిని కార్మికుడు కొడుకుని ఒకేసారి హాస్పిటల్కి పంపించి మెడికల్ అడ్ఫిట్ చేసి ఏ పైల వెళ్ళి తావు లేకుండా చేయాలని అడుగుతున్నాం అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభైలో సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు టు టింపర్ యార్డ్లో కానీ అదేవిధంగా ఎడ్లబండి కార్మికులు సివిక్ వర్క్ చేసేవాళ్ళు కార్మికులు వాళ్ళంతా కాంట్రాక్ట్ కార్మికులుగా ఉండేవాళ్ళు వాళ్ళని పద్దెనిమిది వందల మంది కార్మికుల్ని క్రీట్ చేయించిన ఘనత కుమరాయ్య గారు అదేవిధంగా తొంభై రెండులో కంపెనీ బిఎఫ్ఆర్కి వెళ్ళినప్పుడు యాజమాన్యం కంపెనీ బిఎఫ్ఆర్కి వెళ్ళింది ఘనత భూత పడతాయన్నప్పుడు కుమరాయ్య గారు అన్ని గనులకి వెళ్ళి గనుల్లో కార్మికుల్ని అదేవిధంగా కాలనీల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి బిఎఫ్ఆర్ నుంచి మనం కంపెనీని బయటకు తీసుకోవాలి మీరందరూ కష్టపడి పనిచేయాలి లేకపోతే కంపెనీ మూతపడి ఆయన కార్మికుల్ని చైతన్యపరిచి మీ సింగరేణిని బయటకు తీసుకొచ్చారు అదేవిధంగా ఈరోజు సింగరేణి రిటైర్ అయిన కార్మికులు తీసుకుంటున్న పెన్షన్ ముఖ్యంగా కుమ్మరాయ గారి పోరాటంతోనే ఆ పెన్షన్ వచ్చింది పెన్షన్ స్కీము కోల్ ఇండియాలో ప్రవేశపెట్టినప్పుడు ఇక్కడున్న కొన్ని కార్మిక సంఘాలు అవగాహన లేక సిద్ధరేణిలో పెన్షన్ స్కీమ్ కింద కట్టైన డబ్బులను కూడా వాపస్ ఇవ్వాలని కార్మికులని వెచ్చగొట్టి వాపస్ ఇచ్చేటట్టుగా చేశారు ఆ తర్వాత పెన్షన్ స్కీమ్ అవుతుంది దాన్ని ప్రవేశపెడతారని తొంభై నాలుగు తొంభై ఐదులో ఆ స్కీమ్ తీసుకురావడానికి సమాయత్తం అవుతున్నప్పుడు తప్పని పరిస్థితుల్లో సింగరేణి వాళ్ళు కూడా ఈ పెన్షన్ ఇవ్వాలని కొమరాయ్య గారు అడగటం యాజమాన్యం ఒప్పుకోకపోతే ఐదు రోజులు సమ్మె చేసి ఆ హక్కుని సాధించారు దానివల్ల ఈరోజు సింగరేణి రిటైర్ అయిన కార్మికులు తనని పెన్షన్ తీసుకుని తన రిటైర్మెంట్ జీవితం హాయిగా గడుపుతున్నారు ఇట్లా అనేక డిమాండ్ అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సా మనకి ట్యాక్స్ చేస్తే ప్రొఫెషనల్ ట్యాక్స్ వేస్తే దాన్ని కూడా పదమూడు రోజులు సమ్మె చేసి దాన్ని రద్దు చేయించిన ఘనత కొమరాయగారిని ఇలాంటి ఘనత ఉన్న నాయకుడిని స్మరించుకోవడం ద్వారా వారిని స్ఫూర్తి చేయకుండా తీసుకొని రాబోయే రోజుల్లో సింగరేణి కార్మికుల న్యాయమైన హక్కులకి పోరాటం చేస్తామని ఈరోజు సింగరేణి కాంగ్రెస్ రక్త సీనియర్ నాయకులు కార్మికులు అదేవిధంగా సానుభూతి పనులు అందరూ ప్రతిజ్ఞ చేయడం జరిగింది రాబోయే రోజుల్లో సింగరేణిలో న్యాయమైన డిమాండ్ల కోసం తప్పకుండా అవసరమైతే పోరాటం చేసైనా సరే సాధిస్తామని ఈ సందర్భంగా కార్మికులకు నేను